వెంటనే సస్పెండ్ చేశాం మా పార్టీ అధికార ప్రతినిధి డాక్టర్ సుధాకర్ గారు చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి సుధాకర్ అందరికీ నమస్కారం అండి జగన్మోహన్ రెడ్డి క్షుద్ర రాజకీయాలకి కాలేజీ అనర్భం అన్నట్టుగా ఈరోజు అంబేద్కర్ విగ్రహ దహనం కార్యక్రమం కనబడతా ఉంది జనరల్గా మంచి చేయడం కోసం రాజకీయాలు చేస్తారు రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజల సంక్షేమం కోసం రాజకీయాలు చేస్తారు కానీ జగన్మోహన్ రెడ్డి తాను నేరాలు చేయడం కోసం రాజకీయాలు చేస్తాడు నేరాలు చేసేటువంటి వాళ్ళని పార్టీలో పెట్టుకుంటాడు నేరాలు చేసినటువంటి వాళ్ళని కాపాడటం కోసం రాజకీయాలు చేస్తాడు అసలు రాజకీయ పార్టీ పెట్టిందే తను నేరాలు చేసి వాటి నుంచి తప్పించుకోవడానికి అని చెప్పేసి స్పష్టంగా అర్థం ఉంది మీరు మన కనుక చూస్తే చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం ఎదురుకుపం మండలంలో దేవలంపాడు గ్రామంలో వైసీపీకి సంబంధించినటువంటి సర్పంచి ఆ రోజు నైటు దాదాపు పన్నెండు ఒంటి గంట ప్రాంతంలో అంబేద్కర్ విగ్రహాన్ని తలే పెట్రోల్ పోసి తగలబెట్టి మూడు నాలుగు గంటలప్పుడు పోలీసులకి ఫోన్ చేసి మా గ్రామంలో దేవంపాలెంలో దేవలంపేటలో ఎవరో గుర్తు జరిగినటువంటి వ్యక్తులు అంబేద్కర్ విగ్రహానికి పెట్రోల్ కోసి తగలబెట్టారు కొంతమంది టాం నేను చూశాను మీరు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి తెల్లవారు సో నాలుగు గంటలప్పుడు ఫోన్ చేసి పోలీసులు చెప్పాడు తెల్లవారుటే నారాయణ స్వామిని మాజీ వినేశ్వరు కరుణాకర్ రెడ్డి టీ మాజీ చైర్మన్ అట్లాగే వైసీపీ ప్రముఖ నాయకుడు వీళ్ళ అందరినీ తీసుకొచ్చి పెద్ద ఎత్తున ధర్నా చేసి మా అంబేద్కర్కి అన్యాయం జరిగిపోయింది మా అంబేద్కర్ని కాపాడండి మా ఆత్మగౌరవాన్ని కాపాడండి అని చెప్పేసి పెద్ద ఎత్తున డ్రామా చేసినటువంటి పరిస్థితి నేను అంటా ఉన్నాను రాజకీయాలు చేయాలనుకుంటే రాజకీయాలు చేయండి కానీ మీరు ఎందుకు క్షుద్ర రాజకీయాలు చేస్తా ఉన్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి యొక్క పోకలను చూస్తూ ఉంటే ఒక సుస్థిరమైనటువంటి అందిస్తున్నటువంటి ఒక ప్రజారంజిక పాలన చేస్తున్నటువంటి ప్రజలకి మంచి పరిపాలన చేస్తున్నటువంటి కోటమిడి ప్రభుత్వాన్ని చూసి ఓటుకోలేకపోతా ఉన్నాడు గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలించినటువంటి కాలంలో చూసుకుంటే రాష్ట్రానికి ఒక్కరు పెట్టుబడి రాలేదు ఎందుకు రాలేదు అనేది అందరికీ తెలుసు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు టీడీపీ ప్రభుత్వం వారి చేరే ఒకటి అనేక వారికోటి పెట్టుబడుల్ని తైర్వేసుల పరిస్థితి ఉంది అప్పటికే లాడైన ఒకటి అనేక పరిశ్రమలు కూడా తైర్వే పరిస్థితి ఉంది దళితుల మీద దళితులు నా నాయనము అంటూనే దళితుల గొంతులుగా ఇచ్చేవాడి పరిస్థితి చూశాం దళితులు నా బంధువులు అంటూనే దలిత ఆఫీసర్లని డైలీ వార్డు మీద టెర్రరిస్టుల చూసినవంటి పరిస్థితి చూశాం జగన్మోహన్ రెడ్డి వింత పోకళ్ళు జగన్మోహన్ రెడ్డి వింత రాజకీయాలు రాష్ట్ర ప్రజలకు అర్థమైంది జగన్మోహన్ రెడ్డిని పదకొండు సీట్లకి పరిమితం చేసి చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవం వ్యక్తి వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని తీసుకొస్తే దాదాపు పదిహేను పదహారు నెలల్లో పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకొచ్చాము రాష్ట్రానికి గౌరవాన్ని తీసుకొచ్చాం దేశ విదేశాలలో రాష్ట్రం యొక్క గౌరవాన్ని ఉన్నారు మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి లోకేష్ గారు కానివ్వండి మిగతా మంత్రివర్గం వర్గం కానివ్వండి ఆ విధంగా ఉన్నారు దీన్ని చూసి పోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి దీన్ని చూసి కడుపు మంటతోటి తోటి రగిలిపోతా ఉన్నాడు ఏదో ఒక పేరు మీద కార్యక్రమాలని ని మీద పెట్టుకోని రోడ్ల మీద తాళం చిచ్చుకుంట తన కార్ తోటి తొక్కించుకోడేనటువంటి పరిస్థితి దానికి కొడ దలితులే ఎంచుకున్నటువంటి మార్గాం చూశیم మనం గుంటూరు జిల్లాకి వచ్చేటప్పుడు సింగిలే దగ్గర దలితుడి తన కారు కింద నలిపి నలిపి చంపేసినటువంటి పరిస్థితి చూసాం ఎందుకు జగన్మోహన్ రెడ్డి అలాంటి రాజకీయాలు చేస్తారంటే అతనికి పునిక పుట్టనటువంటి బుద్ధి అతను పుట్టతోట నేరస్తు అసలు ఒక మాట చెప్పాలంటే నేరస్తుల కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి నేరాలలో ఉగ్రూపాలతోటి తీసుకొని పెరిగినటువంటి వ్యక్తి అందుకనే నేర తండ్రి మరణంలో అతని పాత్ర అనేక సార్లు అనేక సంస్థలు జరిపినటువంటి పరిస్థితి ఉంది నేను ఒక వీడియో చూడండి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలనే పిపాచ ఉన్నప్పుడు తన యొక్క ఆకాంక్ష నెరవేర్చుకోవడానికి మంచి మార్గం కాకుండా తన సొంత బాబాయిని స్వయం వ్యక్తిని మంచి పేరున్నటువంటి వ్యక్తిని రాజశేఖర రెడ్డి స్వయా తమ్ముడిని అనేక సార్లు ఎంపీగా మంత్రిగా ఎమ్మెల్సీగా చేసినటువంటి సొంత బాబాయి వివేకానంద రెడ్డిని అత్యంత క్రూరంగా తెలంగాణ దేశానికి వివేకానంద రెడ్డి చనిపోయాడు పేపర్లో టీవీలో వస్తా ఉంది ఏమో నీ గుండె పడుతో చనిపోయాడని కొద్దిసేపు లేకపోతే చంద్రబాబు నాయుడే కత్తి తీసుకొని దారుణంగా నరికి నరికి చనిపోయాడని చెప్పేసి తర్వాత జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వీడియో ప్లే చేయండి వివేకానంద రెడ్డిని చంపేసినప్పుడు

మొఖం మీరు ఆ చూడండి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వాళ్ళ బాబాయిత్యకు గురయ్యాడని దారుణమైనటువంటి హత్యకు గురయ్యాడని చంద్రబాబు నాయుడు గారు కానీ రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులు కానీ ప్రజలకు కానీ ఏమి తెలియదు అంతకు ముందే అవినాష్ రెడ్డి తోటి ప్లాన్ చేయించి నరికి నరికి చంపి మళ్ళీ ఏం తెలియనట్టు ఆ ముఖం చూడండి ఏమి తెలియనట్టు బాబాయిని ఐదు సార్లు గొడ్డలతో నరికారు కత్తితో పొడిచారు కబోర్ దగ్గరికి తీసుకెళ్లారు కబోర్కి గుద్దారు అట్లాగే బాత్రూమ్ లోకి లాక్కెళ్లారు అని అమాయకమైనటువంటి ఫేస్ పెట్టి చెప్తా ఉన్నాడు ఎప్పుడు శవాన్ని చూసి చెప్తా ఉన్నాడు ఈయన ఏ మాత్రం అంత పెద్ద నేరం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మొక్క కలయికలో ఎక్కడ ఆందోళన కానీ అయ్యో నేనే ఈ పాపం చేశావు చేపించాను నేను చెబితేనే మా బాబాయి నరికేశారు ఆయన తెలుసు మిగతా వాళ్ళకి తెలియదు కానీ ఆ మొఖం అమాయకంగా పెట్టి చంద్రబాబు నాయుడు గారే ఈ పని చేశారు అని చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్రని రాసి ఏ తెలియనట్టు బాడి దగ్గరికి వెళ్ళి చూసి వచ్చి ప్రశ్న పెడతా ఉన్నాడు అంటే ఎంత దారుణమైనటువంటి స్వభావం నిజంగా ఆ స్థాయిలో వాళ్ళ బాబాయి మరణానికి గురైనప్పుడు కనీసం ఎంత నటన చేయాలనుకున్నా కానీ తోలిపోతారు కర్మహాస మూగుడు ఆ మొదలు చూడండి ఎక్కడ తర్వాతడు కానీ వాళ్ళ బాబాయిని చంపింది తర్వాత గూగుల్ టేక్ తెలిసింది అనేకమైనటువంటి ఆధారాలు మొత్తం ఇప్పుడు సభ్య సామాజిక మాత్రమే తెలుసు ఇళ్ళ పాత్ర అప్పటికే అతను మాత్రమే ఆ ఉన్నాడని కానీ ఏది పెట్టుకున్నాడు ఏళ్ళకి ఎలాంటి ట్రైనింగ్ ఇచ్చాడంటే సేమ్ ఇలాంటిదే నేను చెప్పినట్టు చిత్తూరు జిల్లా గంగా నియోజకవర్గంలో అక్కడ ఎదురుకునే మండలంలో దేవలపాడు గ్రామంలో వైసీపీకి సంబంధించినటువంటి ఎవరైతే గోవిందీ అనే ఉన్నాడో అతను నేను చెప్పినట్టుగానే కాశీ అంబేద్కర్ విగ్రహాన్ని ఆ విషయాన్ని ఆంధ్రప్రదేశ్లో ప్రపంచ విజ్ఞాన తిరిచూసుకు అనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు తగలవాటు ఉన్నాయి దుండలు తగలవాటుతో ఉన్నారు తల్లితులు ఆత్మహాని కాపాడండి ఈ ఆశో సరైన కోటి పని పోవ లేదో అని చెప్పే ఒక పెద్ద రాకం ఎట్లా చేశాడు గోవిందయ్య ఆ న్యాయం చేయండి సార్ న్యాయం చేయడం ఎవరో చేస్తా సార్ గోవిందయ్య వైసీపీ సర్పంచి అంటే అది ధర్నా ధర్నాకి ముందు రోజు అవి ఎక్కడ పెట్టాడు ఇతర పెట్రోల్ సగలు పెట్టాడు ఆ ఊళ్ళో వాళ్ళకి తెలియదు ఆ నియోజకవర్గంలో వాళ్ళకి తెలియదు రాసా తెలియదు పెట్రోల్ పెట్టింది పోలీసులు ఫోన్ చేసింది తెలవారిపోతున్న ధర చేస్తా ఉన్నాడు ఈ ధరకి నారాయణ స్వామి వచ్చాడు ఈ ధరకి కర్ణాకర్ రెడ్డి వచ్చాడు ఈ నిదర్ సంవత్సరం ధర చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఆవు కమలవసరం నిమిషిపోయాడు జగన్ రెడ్డి నిలిచిపోయాడు గోవిందయ్య సార్ సార్ ఒక న్యాయం చేయండి సార్ మా అంబేద్కర్ సార్ మా అంబేద్కర్ కలిసేసేది సార్ ఇదే కలిసింది మళ్ళీ దాదాపు చేస్తున్నాడు అంటే జగన్ స్కూల్లో నేరస్తులు ఎలా ఉంటారు జగన్ స్కూల్లో నేరస్తులు ఎలా ఉంటారు అంటే ఇది ఉదాహరణ అసలు ఏమైనా అరే నేను నేను రాత్రి పెట్రోల్ పోసి తగ్గ పెట్టాను ఏదో మద్దతు నన్ను పట్టుకుంటారేమో పోలీస్ దాక్ష పోలీస్ దాక్ష మొత్తం తిరిగి సీసీ కెమెరా చూసే పోలీసులు సిసి కెమెరాలు ఈ తరం తేలింది అయితే అది రెండు మూడు రోజులు పెట్టింది తేలటానికి ముందు రోజులు ధర్నా చేస్తున్నాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా అదే ఈ విధంగా ఇంత నటన చూపించబడే ఎవడో ఇది ఇంత ప్రతిభని కనబరచబడే ఎవడో ఇదా ఇతరులు ధర్నా చేసి పోలీసుల్ని కాలు పట్టుకొని నేరస్తులు పట్టుకొని సార్ అని చెప్పేసి మాట్లాడతాడు నేను అంటా ఈ గోవిందే అనేవాడు తర్వాత పోలీసు అభివృద్ధి దొరికాడు సీసీ కెమెరా దొరికాడు ఇతనే విగ్రహాన్ని కాల్చారని చెప్పి తెలిపోయింది ఇతను ఇప్పుడు రిమాండ్ లో ఉన్నాడు అదొక ఎపిసోడ్ జగన్మోహన్ రెడ్డి నేరం చేసి చంద్రబాబు నాయుడు గారు మా బాబాయ్ చెప్పాడని ఎట్లా చేశాడు అంబేద్కర్ని కాల్చి అంబేద్కర్ని అంబేద్కర్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వీళ్ళేస్తా ఉన్నారు వీళ్ళంతా నేరస్తుల మొట్ట వీళ్ళు ఎందుకు జగన్మోహన్ రెడ్డి సస్పెండ్ చేయలేదు పార్టీ నుంచి సర్పంచ్ పదవి నుంచి ఎందుకు ఇది చేయలేదు వైసీపీ పార్టీ ఎందుకు సస్పెండ్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయడంటే ఎవరిని చేయడు ఎవరైతే నేరాలు చేస్తా ఉంటాడో నేరస్తుని ప్రోత్సహిస్తూ ఉంటాడు నేను చెప్పేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు నేను చెప్పే విషయాలు చూడండి డాక్టర్ సుబ్రహ్మణ్యాన్ని అత్యంత కిరాతకంగా మరణ మరో మీద కొట్టి ఒళ్ళంతి కత్తితో పొడిచి అత్యంత దారుణంగా చంపేసి వాళ్ళ భార్య దగ్గరికి తీసుకెళ్ళి నీ దగ్గర కొట్టాను వీరు వీడు బతుకుంటే తీసుకెళ్ళు చచ్చిపోతే సవాధుల్ని తీసుకెళ్ళని చెప్పేసి చెప్పాడు ఎవరు ఎంఎల్సి అనంతబాబు ఎమ్మెల్సీ అనంతబాబుని సస్పెండ్ చేశాడ జగన్మోహన్ రెడ్డి కార్పెట్ వేసాడు ఇతరు సస్పెండ్ చేస్తారు మనం అనుకుంటామ ఎందుకు నేరస్తుల మోట నేను చెప్తా ఉన్నా ఏకు చెప్పను పిల్లలు రాంకిష్టారెడ్డి ఇక్కడ గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లా మాచారలకు సంబంధించే ఒక వ్యక్తి ఏదో ఎలక్షన్ సందర్భంగా ईवीఎం మొత్తాన్ని ధ్వంసం చేసి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలని తెలుగుదేశం కార్యకర్తలని బహిభ్రాంతిలు చేసి ఏజెట్ల్ని గొడ్డలు తోటిన దరికినటువంటి పరిస్థితి ఇతను జైల్లో ఉంటే జైల్లో పరామర్శించి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు తెలుసా పిన్నెలు ఏం చేశాడు ఓడిపోతాడు భయపడ్డాడు భయపడితే ఈ విమల పగల కొట్టా తప్పండి భయపడేవాడు ఈ విమల అలాంటి అమాయకులు తీసుకెళ్లి జైల్లో పెడతాడని మాట్లాడాడు ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయాల అతని పార్టీ నుండి సస్పెండ్ చేయాల కాకర్ గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జిల్లా వ్యక్తి అతను అనేకమైనటువంటి కేసులో ఉన్నాడు ఆ రోజులు సబ్జెక్ట్ ఫైల్స్ మొత్తం కోర్టులో ఉన్నాయి కోర్టులో ఆ ఫైల్స్ ఏం పోతే ఇద్దరిని శిక్షణ పడితే అదర్ ఆడితే మొత్తం ఆ ఫైల్స్ బయటికి లాగి పెట్రోల్ కూడా తాగల పెట్టాడు ఏంటి అని చెప్పి చల్లాలి మీద వివేకరమైన అడిగితే కుక్కర్ ఆకులీలు అని చెప్పి చెప్పాడు ఆయన సస్పెయిన్ చేసారా సస్పెయిన్ చేయకపోవడం అతడికి అనుమానం వచ్చింది శిక్షణ పడతాయని తాగలబెట్టేవాడు తప్పేడే మాట్లాడాడు అంటే జగన్మోహన్ రెడ్డి రేవస్తుల ముఠా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది మద్యం స్కామ్ జరిగింది రేవస్తులు కల్తీ మద్యం తోటి వేలాది మంది చనిపోయారు లక్షలాది మంది అనారోగ్యాలు పాలయ్యారు తల్లు యొక్క తల్లు తెగిపోయేటువంటి పరిస్థితి ఉంది కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగితే అలాంటి కుంభకోణాన్ని పక్కదారి పట్టించాలి కల్తీ మద్యం జరిగిందని చెప్పేసి ఒక పెద్ద గ్రావల్ క్రియేట్ చేశారు ఆంధ్రప్రదేశ్ లో కల్తీ మద్యం కోటమి ప్రభుత్వం జరుపుతుందని ఆ డిస్ట్రిక్ట్ నుండి డైరెక్టరా కోటమి అమ్ముతుందని ఉత్తమ ప్రచార ప్రచారం చేశారు సేమ్ ఈ ఎపిసోడ్ లాగే ఎవరైతే కల్తీ వాడే కాలు పట్టుకొటం ఎవరైతే రేకన దరికి చంపాడు వాడే వచ్చి మా బాబాయే చంపారంట ఎవరైతే కల్తీ మద్యం తయారు చేశాడో

ఈ రాష్ట్ర సీనియర్ నేత డైరెక్ట్ గా పదిహేను ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి పదేళ్ల పాటు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వ్యక్తి దేశ రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి చక్రం దిప్పినటువంటి వ్యక్తి దేశ రాజకీయాలకి ఒక దిక్చూచిగా ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అలాంటి నాయకుడు ఇంటి మీదకి దాడికి వెళ్తాడు దాదాపు పది కార్లు వేసుకొని దాడికి వెళ్ళి పోలీసులు అడ్డగిస్తే ఏం చెప్తాడు

అని చెప్పి మాట్లాడతారు అంటే ప్రతి ఒక్క ప్రోత్సహించడమే అయితే పార్టీలో ఎంట్రీ ఉందన్నట్టుగా వ్యవహరించడమే కాబట్టి చెప్తా రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు ఒక మాత్రడు జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ పార్టీ కాదు టెర్రరిస్టులకు ఉండేటువంటి వాళ్ళు పార్టీ చెప్తారు చెప్తారు రాజకీయ పరిచయం చెప్పరు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి టెర్రరిస్ట్ స్వం కలిగినటువంటి క్రియలు వాటి నుంచి కాపాడుకోవడానికి రాజకీయ పారిటీ చేశాడు అందుకనే ఆ పార్టీ కార్యకర్తలు నేరాలు చేస్తారు ఆ కార్యకర్తలు చేస్తారు నేరాలు ఉంటాడు నేరాలు చేసినటువంటి వాళ్ళని కాపాడుతూ ఉంటాడు

రాజకీయ పార్టీ ముస్సులు చేస్తా ఉన్నాడు మీరు గమనిస్తే ఒకప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉండేది ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఉంది అక్కడ ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక ఘర్షణ జరిగి వాళ్ళ వ్యతిరేక గోడ ఒకడు చంపాడు ఒకడు గురయ్యాడు దానికి కమోలు చంపాడు కాపులు సాగు గురయ్యారు మొత్తం రాష్ట్రంలో ఉన్న కమలు చంపుతున్నారు రాష్ట్రంలో ఉన్న కాపులు హత్యలకి గురి అవుతా ఉన్నారు ఎంత దారుణంగా చేస్తారని చెప్పి మాట్లాడతారు ఎప్పుడైనా మాట్లాడతారండి ఎక్కడో చిన్న సంఘటన జరిగింది ఆ సంఘటన ఎవరు కూడా సమర్థించరు ఎవరైతే హరిశ్చంద్ర ప్రసాద్ ఉన్నారో హరిశ్చంద్ర ప్రసాద్ ఏ కులమైనా సరే నేరస్తుడు నేరస్తుడు కులముడు వెంటనే అరెస్ట్ చేశాం అక్కడ ఆస్తులు సీజ్ చేశాం రిమాండ్ పంపించాం నాయకులు ఎవరైతే ఉన్నారో చనిపోయినటువంటి అతని కుటుంబాన్ని సందర్శించారు ప్రభుత్వం పరంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు వాళ్ళ కుటుంబాన్ని కూడా న్యాయం చేసేవు కానీ దానికి ప్రోత్సహిస్తూ ఉన్నారు ఈరోజు వైసీపీ నాయకులు ఎలాంటి వ్యవహారాలతో రాష్ట్రంలో ముందుకెళ్తా ఉన్నారు అనేకమైనటువంటి అంశాలు ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ఈ పార్టీ రాష్ట్రంలో ఆలోచనలు సృష్టించాలని చెప్పి చూస్తా ఉంది రాష్ట్రంలో అసాంఘిక సంఘటనని ప్రేరేపిస్తా ఉంది గంజాయి ముఠాన్ని దగ్గర చేర్చుకొని వారిని ప్రోత్సహిస్తా ఉంది గంజాయి ముఠాన్ని పోలీసులు నియంత్రిస్తా ఉంటే వాళ్ళ దగ్గరికి వాళ్ళకి సంఘీభావం తెలియజేస్తా ఉంది నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అంబేద్కర్ గా అంబేద్కర్ గారి విగ్రహాన్ని తగలబెట్టినటువంటి గోవిందయ్య గాని లేకపోతే జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కానీ చేసేటువంటి కార్యక్రమాల పట్ల రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సందర్భంగా కోరుకుంటా ఉన్నా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఏదైనా యాత్రలకి పర్మిషన్ అడిగితే పోలీసులు కూడా ఇవ్వద్దని నేను తెలియజేస్తా ఉన్నా అతను ఈ రాష్ట్రంలోనే అత్యధిక కేసులు ఉన్నటువంటి నేరస్తుడు అత్యధిక కాలం బేలు మీద తిరుగుతున్నటువంటి నేరస్తుడు సొంత కుటుంబ సభ్యుల్ని చంపి పక్కన వాళ్ళని అనుకునేటువంటి నేరస్తుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యంగా ఇతరులు జగన్మోహన్ రెడ్డి సస్పెండ్ చేస్తారని మాకేమి నమ్మకం లేదు ఒక రాజకీయ పార్టీగా ఎలాంటి వ్యక్తిని డిమాండ్ చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డిని గోవిందేతో సహా

మా పార్టీ అధికార ప్రతినిధి డాక్టర్ సుధాకర్ గారు చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి సుధాకర్ గారు చిన్న నోటి మాట తూరితే తీసుకొచ్చి క్రమశిక్ష తీసుకున్నాం మీ పార్టీ నుంచి వచ్చినటువంటి ఎవరైతే కాబట్టి ఆదిమూలం ఉన్నాడు ఆది మూలం ఆడపిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తించాలని చిన్న ఏదైతే వచ్చిందో వెంటనే అతను మీద ఒక ఎమ్మెల్యే చూడకుండా సస్పెండ్ చేశాం ఇది మా పార్టీ పద్ధతి ఇది మా పార్టీ క్రమశిక్షణ ఇది మా నాయకుడు మాకు నేర్పినటువంటి పద్ధతి అందుకని మేమంతా కూడా క్రమశిక్షణతో మాట్లాడతాం డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి మాట్లాడుతాం ప్రతిదీ పరిశీలించి మాట్లాడతాం కానీ జగన్మోహన్ రెడ్డి నేరస్తులు గనుక అతను నేరాలు చేసి పక్క వాళ్ళ మీద చేయాలని చూస్తూ ఉంటాడు అతను పార్టీలో ఉండే వాళ్ళందరితో నేరాలు చేపిస్తూ ఉంటాడు ఒక సుస్థిరమైనటువంటి పరిపాలన శాశ్వతంగా ఉంటేనే రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఉంటుంది కాబట్టి ప్రజలు వీటిని అన్నింటినీ అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా